హాయ్, హలో, నమస్తే. Welcome to my channel అండి. ఈ వీడియోలో మనం ఒక సామెత గురించి తెలుసుకుందాము. పండగ పూట పాత మొగుడేనా అనే సామెత ఎప్పటి నుంచో మనం వింటున్నాం కదా. ఈ మాటకున్న అర్థం మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అసలు ఇంతకు ఈ సామెత కరెక్టేనా? ఈ సామెత మన హిందూ స్త్రీ యొక్క గుణమును తప్పుగా తెలిపే విధంగా అర్థాన్ని తెలపడం జరుగుతుంది. మన హిందూ సాంప్రదాయానికి విరుద్ధమైన అర్థం ఇచ్చే విధంగా, అంటే పండగ పూట కొత్త మొగుడు కావాలి అనే అర్థం వచ్చేలా ఉంది. ఆడవారిని కించపరిచేలా ఈ సామెత ఉండడం చాలా బాధాకరం. నిజంగా ఈ సామెత ఇలానే ఉందా అని అనుమానం రావడంతో దీన్ని అంతర్యం కోసం చిన్న పరిశోధన ప్రయత్నం చేశాను. అప్పుడు నాకు దొరికింది అసలైన సామెత. ఇది నిజ అదే ఈ సామెత, పండగ పూట పాత మడుగేనా. మరొకసారి వినండి, పండగ పూట పాత మడుగేనా. ఈ పురాతన సామెత ఇప్పుడు వెలుగు చూడడం చాలా సంతోషించదగిన విషయం. ఈ పాత సామెత అర్థం ఏమిటో మనం ఒకసారి చూద్దాం. మడుగు అంటే వస్త్రం అని అర్థం. పండుగ రోజు కొత్త బట్టలు కట్టుకోవడం మన ఆనవాయితీ. ఆ అర్థంలో పుట్టిన సామెత ఇది. పండగ పూట పాత బట్టలు కాదు, కొత్త బట్టలు కట్టుకోవాలని అప్పటి ప్రజలు స్థితిగతులు, అంటే ఆర్థిక పరిస్థితులు సరిగా లేని రోజుల్లో ఈ సామెత పుట్టుకురావడం జరిగింది. ఇకపై ఈ సామెతను తప్పుడు ప్రచారం మనం చేయకూడదు. ఈ సామెతను సరైన రీతిలో పలుకుదాం, పలికిద్దాం. మన హిందూ స్త్రీ గుణాన్ని కించపరిచే సామెతను మర్చిపోదాం. పండగ పూట పాత మడుగేనా అన్న పాత సామెతనే ఇక నుంచి అందరం పలుకుదాం. ఇంకా మన తెలుగును మనం పరీక్షించుకుందాం. Thank you for watching అండి. Please like, share and subscribe. ఇలాంటి వీడియోస్కి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.